నమస్తే, welcome to India 360. నేను షీలా. 250 యుద్ధ విమానాలు, 2000 బాంబులను ఇజ్రాయెల్ యాక్షన్లోకి దింపింది. దీంతో హిజ్బుల్లాకు చెందిన 1600 ప్రాంతాలు పూర్తిగా ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో ఇద్దరు hezbollah టాప్ కమాండర్లతో పాటు మొత్తం 600 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ఎక్కువగా సామాన్య పౌరులే ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే ఈ దాడుల్లో సుమారు 1800 మంది క్షతగాత్రులయ్యారు. అయితే ఈ దాడుల నుంచి hezbollah ఇంకా తేరుకోలేదు. ఇప్పుడు మరో భీకరమైన దాడికి ఇజ్రాయెల్ ప్లాన్ వేసింది. ఈ ప్లానే ఇప్పుడు పశ్చిమ ఆసియాకు వణుకు పుట్టిస్తోంది. దీంతో ఉద్రిక్తతలను తగ్గించాలి అంటూ ప్రపంచ నాయకులు కోరుతున్నారు. అయితే అటు hezbollah కానీ ఇటు ఇజ్రాయెల్ కానీ పట్టించుకోవడం లేదు. ఇజ్రాయెల్ ఎలాంటి దాడికి ప్లాన్ వేసింది? ఈ దాడిపై ఎందుకు పశ్చిమ ఆసియా దేశాలు టెన్షన్ పడుతున్నాయి? Watch story.
బాంబుల మోతతో దద్దరిల్లిన లెబనాన్. 250 ఫైటర్ జెట్లతో 2000 దాడులు. లెబనాన్పై ఇజ్రాయెల్ యుద్ధం తప్పదా? పశ్చిమాసియా యుద్ధం అంచునకు చేరింది. లెబనాన్ ఇజ్రాయెల్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఏ క్షణంలోనైనా ప్రమాదకర యుద్ధం ప్రారంభమయ్యే అవకాశముంది. నిజానికి కొన్ని నెలలుగా ఇలాంటి వార్తలను చాలానే విని ఉంటారు. అలాని ఈసారి పరిస్థితుల్ని లైట్గా తీసుకోలేం. గత ఏడాదిగా ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం వేరు, తాజా పరిణామాలు వేరు. ఈసారి పరిణామాలు అత్యంత దారుణంగా మారుతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. తాజాగా మొసాద్ని లెబనాన్కు చెందిన సాయుధ దళం hezbollah టార్గెట్ చేసింది. మొసాద్ అంటే ఇజ్రాయెల్కు చెందిన గూఢచార సంస్థ. టెల్ అవీవ్ దిశగా hezbollah బాలిస్టిక్ మిసైల్ని ప్రయోగించింది. దీంతో నగరం అంతటా సైరన్ల మోత మోగింది. ఒకసారి ఆ దృశ్యాలను చూడండి. hezbollah ప్రయోగించిన బాలిస్టిక్ మిసైల్ని ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలు అడ్డుకున్నాయి. అయితే hezbollah కేవలం ఈ క్షిపణితో ఆగిపోలేదు. ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దులో వరుస దాడులకు hezbollah దిగుతోంది. సరిహద్దుల వద్ద పరస్పర కాల్పులు భయానకంగా మారాయి. దీంతో ఇజ్రాయెల్ భారీగా బాంబుల ఆపరేషన్ చేపట్టింది. లెబనాన్ భూభాగంలోని పెద్ద ఎత్తున వైమానిక దాడులకు దిగింది. ఏకంగా 250 ఫైటర్ జెట్లను ఇజ్రాయెల్ యాక్షన్లోకి దింపింది. సుమారు 2000 బాంబులతో యుద్ధ విమానాలు దాడి చేశాయి. లెబనాన్లోని మొత్తం 1600 ప్రాంతాల్లో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF వైమానిక దాడులకు దిగింది. 1600 hezbollah స్థావరాలపై దాడులను 4 దశల్లో IDF నిర్వహించింది. hezbollah మౌలిక వసతులను ధ్వంసం చేసినట్టు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వెల్లడించారు. తమ లక్ష్యంలో భాగంగా లెబనాన్ రాజధాని బీరూట్లోని దక్షిణ ప్రాంతంలో కూడా దాడులు నిర్వహించినట్టు బెంజమిన్ తెలిపారు. హిజ్బుల్లాకు దక్షిణ బీరూట్ కంచుకోట లాంటిది. ఈ దాడుల్లో హిజ్బుల్లాకు చెందిన కీలకమైన కమాండర్ సైతం మృతి చెందాడు. ఈ విషయాన్ని hezbollah సైతం నిర్ధారించింది. తాజాగా ఇద్దరికి పైగా hezbollah కమాండర్లను మట్టుబెట్టినట్టు ఇజ్రాయెల్ వెల్లడించింది. ఈ దాడుల్లో మొత్తంగా 600 మంది మృతి చెందగా 1800కు పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. మృతులు, క్షతగాత్రులంతా సాధారణ పౌరులేనని చాలామంది విశ్వసిస్తున్నారు.
ఇజ్రాయెల్ చేపట్టిన వైమానిక దాడులతో లెబనాన్లో భారీ స్థాయిలో విధ్వంసం జరిగినట్టు నివేదికలు చెప్తున్నాయి. పౌర నివాస ప్రాంతాల్లోనే ఈ దాడి జరిగినట్టు అక్కడి దృశ్యాలు చెప్తున్నాయి. ఇజ్రాయెల్ నిర్వహించిన ఈ దాడుల కారణంగా లెబనాన్లో భారీ వలసలను ప్రేరేపించింది. ఓ నివేదిక ప్రకారం సుమారు 1,00,000 మంది ప్రజలు తమ ప్రాంతాలను వదిలి వెళ్లిపోయారు. వారంతా ఇజ్రాయెల్ సరిహద్దుల్లో ఉన్న లెబనాన్ ప్రజలు మాత్రమే. ఇదివరకు తమ గ్రామాలపై దాడులు జరిగేవి కావని కొందరు లెబనీస్ చెప్తున్నారు. గతంలో తాము కేవలం దాడుల శబ్దాలను మాత్రమే వినేవాళ్లమని ఇప్పుడు పరిస్థితి మారిందన్నారు. గ్రామాలపై చక్కర్లు కొడుతున్న ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు కనిపించినట్టు వెల్లడించారు. అందుకే తాము భయంతో అక్కడ ఉండలేకపోయామని వాపోయారు. కేవలం దుస్తులు మాత్రమే తీసుకుని ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నట్టు తెలిపారు. మరోవైపు ఇజ్రాయెల్ యుద్ధం కొత్త దశ ప్రారంభమైంది. వారం రోజుల క్రితం ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి గాల్లాంట్ చేసిన వ్యాఖ్య ఇది. నిజానికి hezbollah చీఫ్ హాన్సన్ నస్రల్లా సైతం ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ఇప్పుడు అదే జరుగుతోంది. అయితే ఈ దాడులను ఇజ్రాయెల్ ఎంత దూరం తీసుకువెళ్తుందో అన్నది స్పష్టత లేదు. లెబనాన్పై నెతన్యాహు భూతల యుద్ధానికి దిగనున్నారా? అలాంటి దాడులకు ఐడిఎఫ్ సిద్ధమవుతోందని ఇజ్రాయేలీ మీడియా నివేదించింది. తాజాగా ఐడిఎఫ్ ఉన్నతాధికారులతో ఇజ్రాయెల్ రక్షణ మంత్రి సమావేశమైనట్టు తెలిపింది. భూమార్గంలో యుద్ధం చేసేందుకు ఐడిఎఫ్ ఉన్నతాధికారులు సన్నాహకాలు చేస్తారు. అయితే ఈ నివేదికను ఇజ్రాయెల్ ఇప్పటివరకు నిర్ధారించలేదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇజ్రాయెల్ మీడియా ఇచ్చిన నివేదికను నెతన్యాహు ప్రభుత్వం ఖండించలేదు. ఈ పరిణామాలు పరిస్థితులను మరింత తీవ్రతరం చేస్తోంది. hezbollah ప్రతీకార దాడుల్ని తీవ్రతరం చేసింది. వరుసబెట్టి ఇజ్రాయెల్పై క్షిపణులతో దాడులు చేస్తూనే ఉంది. hezbollah దాడులతో ఇజ్రాయెల్ సరిహద్దు ప్రాంతాలు దద్దరిల్లుతున్నాయి. సరిహద్దులోని సఫేద్ పట్టణంలో ఓ ఇంటిపై దాడి జరిగిందని ఇజ్రాయెల్ భద్రతా దళాలు తెలిపాయి. అయితే అదృష్టవశాత్తు ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాయి. అయితే గత 24 గంటల్లో hezbollah దాడులు తీవ్రమయ్యాయని, ప్రజలు సురక్షితమైన గదుల్లో తలదాచుకుంటున్నట్టు తెలిపాయి. అంతర్జాతీయ సమాజం ప్రమాద ఘంటికలను మోగిస్తున్నాయి. ప్రపంచ నాయకులంతా ఐక్యరాజ్య సమితి సమావేశాలకు న్యూయార్క్లో ఉన్నారు. ఇజ్రాయెల్ లెబనాన్ దాడులపై UN general secretary Antonio Guterres కఠినమైన వ్యాఖ్యలు చేశారు. పశ్చిమాసియాలో టెన్షన్లు ఆగని పీడకలలను తలపిస్తున్నట్టు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పరిణామాలు మొత్తం ప్రాంతాన్ని భయాందోళనల్లోకి నెడుతున్నట్టు వాపోయారు. లెబనాన్ మరో గాజాలా మారుతుందని ఆరోపించారు. ప్రపంచ ప్రజలు దీన్ని ఏమాత్రం ఆమోదించరని గుటెరస్ తెలిపారు.
Look no further than Lebanon. We should all be alarmed by the escalation. Lebanon is at the brink. The people of Lebanon, the people of Israel, and the people of the world Cannot afford Lebanon to become another Gaza.
ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి గుటెరస్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఉద్రిక్తతలను పెంచొద్దంటూ పదే పదే ఐక్యరాజ్య సమితి ఇలాంటి విన్నపాలను చేస్తూనే ఉంది. అయితే ఇక్కడ ఓ విషయం స్పష్టంగా చెప్పాలి. ఐక్యరాజ్య సమితికి పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధాన్ని అడ్డుకునే శక్తి సామర్థ్యం లేదు. నిజానికి ఇదే కాదు, ఇక్కడ యుద్ధం జరిగినా ఐక్యరాజ్య సమితిది కేవలం ప్రేక్షక పాత్ర మాత్రమే. అందుకే ఉద్రిక్తతలు తగ్గాలంటూ యుఎన్ జనరల్ సెక్రటరీ గుటెరస్ విన్నవిస్తున్నారు. నిజానికి ఈ వరుస దాడులను ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఇజ్రాయెల్ భూమార్గంలో యుద్ధానికి దిగితే పశ్చిమాసియా భగ్గుమనే ప్రమాదం పొంచి ఉంది. యుద్ధంలోకి ఇరాన్ లాంటి మరికొన్ని దేశాలు ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. హిజ్బుల్లాకు ఇరాన్ ప్రధాన స్పాన్సర్. ఆ ఉగ్రవాద గ్రూపునకు ఆయుధాలు, నిధులను ఇస్తోంది. hezbollah ఫైటర్లకు శిక్షణ ఇస్తోంది. సింపుల్గా చెప్పాలంటే హిజ్బుల్లాకు అన్ని రకాలుగా టెహ్రాన్ అండగా నిలుస్తోంది. ప్రస్తుతం ఇరాన్ కాల్పుల విరమణకు పిలుపునిస్తోంది. ఒకవేళ ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే మాత్రం ఇరాన్కు ఎలాంటి చాయిస్ ఉండదు. టెహ్రాన్ కూడా ఇజ్రాయెల్కు తగినట్టుగా స్పందించే ప్రమాదం ఉంది. లెబనాన్పై కొన్ని రోజులుగా ఇజ్రాయెల్ టెర్రరిజానికి పాల్పడుతోందని ఇరాన్ అధ్యక్షుడు మాసౌద్ పెజెష్కియాన్ ఆరోపించారు. ఇజ్రాయెల్ దాడులతో వేలాది మంది బాధితులుగా మారుతున్నట్టు మసౌద్ తెలిపారు. ఈ పరిణామాలకు ఇజ్రాయెల్ ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. లెబనాన్పై భయానకమైన దాడులకు పాల్పడుతున్న ఇజ్రాయెల్ని పశ్చిమ దేశాలు ఎందుకు అడ్డుకోవటం లేదని పెజెష్కియాన్ ప్రశ్నించారు. మానవ హక్కులకు ఛాంపియన్లుగా చెప్పుకునేవారు ఈ యుద్ధాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. ఈ యుద్ధంలోకి ప్రవేశించేందుకు ఇరాన్ సిద్ధమైనట్టు తెలుస్తోంది. అందుకు రష్యాను సాయం చేయమని కోరుతోంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య సీక్రెట్ చర్చలు జరిగాయి. తమకు క్రూయిజ్ మిసైళ్లను ఇవ్వాలని రష్యాను కోరుతోంది. ఆ మిసైళ్లను యెమెన్లోని హుదీలకు అప్పగించాలని టెహ్రాన్ ప్లాన్ వేసింది. టెహ్రాన్ మద్దతు ఉన్న మరో ప్రచ్ఛన్న శక్తి హుదీలు. ఒకవేళ లెబనాన్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే హుదీలను ఇరాన్ రంగంలోకి దించే అవకాశం ఉంది. ప్రధానంగా ఎర్ర సముద్రంలో హుదీలతో దాడులు చేయించే అవకాశం ఉంది. ఈ పరిణామాలు ఇప్పుడు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రస్తుతం పశ్చిమాసియా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న కొండ చర్యలా ఉంది.